క్రీస్తు నామమున ఈ యొక్క గ్రామంలో, ఈ యొక్క వీధులలో నివసిస్తున్న మీ అందరికీ కూడా శుభములు తెలియచేసుకుంటూ ఉన్నామండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మధ్యాహ్న కాల సమయంలో మేమందరం కూడా సంతోషంగా పాటలు పాడుకుంటూ మీ యొక్క గ్రామానికి, మీ వీధులకు యేసు ప్రభు వారి యొక్క మంచి శుభవర్తమానమును మేము తీసుకొని వచ్చినాం. మీరందరూ కొన్ని నిమిషాలు ఈ యొక్క దేవుని మాటలు విని దేవుడిచ్చే దీవెన, దేవుడిచ్చే ఆశీర్వాదాలు మీరందరూ కూడా పొందాలని మేము మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుని వాక్యము పరిశుద్ధమైనటువంటి బైబిల్లో ఒక మాట వ్రాయబడి ఉన్నదండి. ఏంటి ఆ మాట అంటే, నీ జీవము ఏ పాటిది అనే మాట వ్రాయబడి ఉన్నదండి. అవునండి, మానవుని జీవితం చాలా స్వల్పమైనటువంటిది. ఎప్పుడు ఎక్కడ ఎలాగ మానవుడు కన్ను మూస్తాడో ఎవ్వరు చెప్పలేరు. ఈ లోకంలో ఎంత గంభీరంగా జీవిస్తా ఉన్నా, ఎంత గొప్పగా జీవిస్తా ఉన్నా, గొప్పగా జీవిస్తా ఉన్నా ప్రతి ఒక్కరం కూడా ఒక దినాన ఈ లోకం వదిలి వెళ్ళవలసినటువంటి వారమే. అయితే ఈ లోకం వదిలి వెళ్ళేటప్పుడు, ఈ లోకం వదిలిన తర్వాత నీ గతి ఏంటో ఎప్పుడైనా ఆలోచన చేసినావా? నీ జీవితం ఏంటో ఎప్పుడైనా ఆలోచన చేసినావా? దేవుని వాక్యం చెప్తాంది, నీ జీవము ఏ పాటిది అమ్మాయా? ఇది ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిదండి మానవ జీవితం. ఈ జీవితాన్ని బట్టి చాలా మంది గర్విస్తూ ఉంటారు. ఈ జీవితాన్ని బట్టి చాలా మంది సంతోషిస్తూ ఉంటారు. అయితే నీ జీవం ఎప్పుడు ఎక్కడ ఎలాగ ముగుస్తుందో తెలియదు. కనుక ఈ లోకంలో నువ్వు జీవిస్తూ ఉండగానే, ఈ లోకం విడవక ముందే, నువ్వు ప్రాణంతో ఉండగానే, ప్రియ సోదరి సోదరుడా, మనమందరం కూడా పాపక్షమాపణ పొందాలా? పాపక్షమాపణ పొందకుండా ఎవరైతే ఈ లోకం విడుస్తారో నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం ఉంది. నీకు పాపక్షమాపణ ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. పాపక్షమాపణ అంటే ఏంది అనుకుంటా ఉన్నారా? మనలో ఉన్నటువంటి పాపం అంతా కూడా యేసు ప్రభు దగ్గర ఒప్పుకోవాలా. మానవులమైన మనమందరం కూడా పాపాత్ములమే, మంచోళ్ళు ఎవరు లేరు. ఊరికే చెప్పుకుంటా ఉంటాం మేము మంచోళ్ళమని, అంతే. అయితే యేసు ప్రభు నీ పాపం క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమించి నీ పాపముల కొరకు ఈ లోకానికి వచ్చినాడు. దేవాది దేవుడై ఉండి, సృష్టికర్త అయినటువంటి దేవుడై ఉండి, ఆ పరలోక వైభవం అంతటిని వదిలి నరుడుగా మానవాకారంలో ఈ లోకంలో జన్మించినాడు. ఈ లోకంలో పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. మనందరి పాపాలు యేసు ప్రభు తన వీపుపై మోసినాడు. మనం తలతో చేసిన పాపముల కొరకు తలలో ముళ్ళ కిరీటం, చేతులలో మేకులు, కాళ్ళలో శీలలు, వీపంతా చారలుగా దున్నబడింది. ఏ పాపం ఎరుగని యేసు ప్రభు నీ నా పాపముల కొరకు ఆయన సిలువలో మరణించినాడు, సమాధి చేయబడి మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు. ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. సాయంకాల సమయంలో నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. నువ్వు అనుకుంటా ఉండొచ్చు, మాకు అన్నీ తెలుసు కదా, మాకెందుకు ఇది చెప్తా ఉన్నారని మీరు అనుకోవచ్చు. అన్ని తెలియడం మంచిదే, యేసు ప్రభు మందిరానికి పోవడం మంచిదే, యేసు ప్రభుని అంగీకరించడం మంచిదే. నీ జీవితంలో నిజంగా నువ్వు పాపక్షమాపణ పొందినావా? నీ హృదయం ప్రభుకి ఇచ్చినావా? పాత అలవాట్ల నుంచి నువ్వు విడిపింపబడినావా? పాత జీవితం నుంచి నువ్వు విడిపింపబడినావా? లేక పాప జీవితంలో అలాగ కొనసాగుతూ అలాగ నువ్వు జీవిస్తూ ఉంటే, ప్రియ సోదరి సోదరుడా, ఒక దినాన నిత్య నరకం అగ్నిగుండం నీ కొరకు కాచుకొని ఉంది. అందులో నువ్వు వెళ్ళుట దేవునికి ఇష్టం లేదు. అందుకోసమే ఈ సాయంకాల సమయంలో నిన్ను ప్రేమించి నీ కొరకు ఈ యొక్క రక్షణ వార్తను తీసుకొని వచ్చినాడు. నువ్వెక్కడున్నా సరే ఈ మాటలు వింటున్నటువంటి నీవు నిజంగా పాపక్షమాపణ పొందు. నిజంగా నీ హృదయం యేసు ప్రభుకి. నువ్వు ఎంత ఘోర పాపమైనా యేసు ప్రభు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసు ప్రభు దగ్గరికి రాకుండా, నీ హృదయం ఇవ్వకుండా, పాపక్షమాపణ పొందకుండా ఈ లోకం విడిస్తే నీ జీవితం నరకం, అగ్నిగుండం, పాతాళం, ఎవరు తప్పించుకోలేరు. అలాగ నుండుట యేసు ప్రభుకి ఇష్టం లేదు. అందుకే సాయంకాల సమయంలో ఈ వార్తను నీ మధ్యకు తీసుకొని వచ్చినాడు. ఇప్పుడే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మా సహోదరులు సహోదరులు మీ మధ్యకు చిన్న చిన్న కరపత్రాలు, పుస్తకాలు తీసుకొని వస్తున్నారు. వాటిని తీసుకుని చదవండి, సత్యాన్ని గ్రహించండి. మీ అందరి కొరకు మేము ఇప్పుడు ప్రార్థన చేస్తాం. ప్రేమ నమ్మకం గల యేసయ్య, మీ పాదములకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఈ ప్రాంత ప్రజలను ప్రేమించినందుకే వందనాలు. మానవ జీవితం ఏ పాటిది ప్రభు, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిదయ్యా. అలాంటి జీవితాన్ని ప్రేమించి లోకానికి వచ్చినారు, సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినారు. ఈ సత్యం ఇక్కడ నుండి ప్రజలందరూ ఉన్నారు ప్రభా. ఇంకా ఎవరైనా ప్రభా పాత అలవాట్ల నుంచి విడిపింపబడలేకుండా పాత జీవితంలో అలా కొనసాగుతుంటే వారిని మీ కృపలో జ్ఞాపకం చేసుకోనండి. వారి పాపాన్ని